సరే, దీన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం. ఈరోజు మన దృష్టి ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదో అధ్యాయంపై ఉంది.
అవును.
ఇది ఆ, లేవీయుల పాత్ర, కొన్ని ప్రమాదకరమైన ఆచారాలు, మరి దైవ మార్గదర్శకత్వం ఎలా పనిచేస్తుంది అనే పెద్ద చిత్రంలో ఒక భాగమన్నమాట.
కరెక్ట్.
ముఖ్యంగా నిజమైన ప్రవక్తని ఎలా గుర్తించాలనే కీలకమైన ప్రశ్న ఈ అధ్యాయం అడుగుతుంది. మనముందున్న ఈ మూల గ్రంథం ఆధారంగా వీటిని కొంచెం విడమరిచి చూద్దాం.
అవును, ఈ విశ్లేషణ ఉద్దేశం ప్రధానంగా ఏమిటంటే, ఆ కాలపు సమాజం ఎలా ఉండేది అంటే లేవీయుల ప్రత్యేక స్థానం, కొన్ని కఠినమైన మత నిషేధాలు, అలాగే దేవుడి నుంచి మార్గదర్శకత్వం ముఖ్యంగా ప్రవక్తల ద్వారా ఎలా వస్తుంది, ఇవన్నీ ఎలా ముడిపడి ఉన్నాయో అర్థం చేసుకోవడం.
హ్మ్.
ఇది కేవలం ఓ నియమాల జాబితా కాదు. ఆనాటి సమాజం తమ గుర్తింపును, దేవునితో వాళ్ల సంబంధాన్ని ఎలా చూసుకుందో ఇది చూపిస్తుందన్నమాట.
సరే, మొదటగా లేవీయుల విషయానికొద్దాం. మిగిలిన ఇశ్రాయేలు గోత్రాల వారితో పోలిస్తే వీరికి భూమి రూపంలో వారసత్వపు వాటా లేదు అని మొదటి వచనాలు చెబుతున్నాయి. ఇది ఆ కాలంలో చాలా అంటే వింతైన ఏర్పాటు కదా?
అవును, చాలా విశేషమైన ఏర్పాటది. ఎందుకంటే వారికి స్వాస్థ్యం అంటే వాళ్ల వారసత్వపు హక్కు సాక్షాత్తు యెహోవానే అని గ్రంథం స్పష్టంగా చెబుతోంది.
ఓ,
అంటే వాళ్ల ఉనికి, పోషణ అంతా దేవునిపై, ఆయన ఏర్పాటు చేసిన వ్యవస్థపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఆచరణలో చూస్తే వారి జీవనాధారం ప్రధానంగా యెహోవాకు అర్పించే దహనబలులు, ఇతర అర్పణలపై ఆధారపడి ఉంటుంది.
అంటే బలులలో వారికి కొన్ని ప్రత్యేక భాగాలు కేటాయించారా?
అవును, మూడో వచనం చూడండి. అర్పించిన పశువులో కుడిజబ్బ, రెండు దవడలు, పొట్ట ఇవి వారికి చెందుతాయి.
ఉమ్.
అంతేకాదు, నాలుగో వచనంలో పంటలలో మొదటి ఫలాలు అంటే ధాన్యం, ద్రాక్షారసం, నూనెలో మొదటి భాగం, అలాగే గొర్రెల మొదటి బొచ్చు కూడా వారికే ఇవ్వాలి. ఇదంతా చూస్తుంటే వాళ్ల పోషణకొక పద్ధతి ప్రకారం దైవీకంగా ఏర్పాటు చేసిన వ్యవస్థ ఉండేదని తెలుస్తుంది.
మరి ఈ ప్రత్యేకమైన ఆర్థిక ఏర్పాటు వెనుక ఉద్దేశమేమిటి? అసలు భూమి ఎందుకు ఇవ్వలేదు?
ఆ ఐదవ వచనం దాన్ని వివరిస్తుంది. దేవుడు లేవి గోత్రాన్ని, వాళ్ల సంతతిని అందరిలో నుండి ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు.
అవును,
ఎందుకంటే వాళ్ళు నిత్యం యెహోవా నామమున నిల్చి సేవ చేయాలి. వారికి భూమి, వ్యవసాయం లాంటి అంటే లౌకిక బాధ్యతలు లేకపోవడం వల్ల వాళ్ళు తమ సమయంని, శక్తిని పూర్తిగా దేవుని సేవకు, మందిర బాధ్యతలకు అంకితం చేయగలరు.
అర్థమైంది. అంటే వాళ్ళు పూర్తిగా దేవుని పనికే కేటాయించబడ్డారనమాట.
కరెక్ట్. మతపరమైన సేవకు పూర్తి అంకితభావాన్ని ఇది వృద్ధి చేస్తుంది.
ఇది వారి ప్రత్యేకతను స్పష్టం చేస్తుంది. అయితే ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు వేరే ప్రాంతాల్లో ఉండే లేవీయుల గురించి కూడా ఉంది కదా? వాళ్ళు మందిరానికొచ్చి సేవ చేయాలంటే ఎలా?
మంచి ప్రశ్న అడిగారు.
ఒక లేవీయుడు అతను ఎక్కడున్నా సరే మనస్ఫూర్తిగా ఆసక్తితో దేవుడు ఏర్పర్చుకున్న ప్రధాన ఆరాధనా స్థలానికి వచ్చి సేవ చెయ్యాలనుకుంటే అతనికి పూర్తి అవకాశముంది.
ఓ, అలాగా.
అక్కడ అప్పటికే సేవ చేస్తున్న తన తోటి లేవీయులతో సమానంగా అతను కూడా యెహోవా నామమున సేవ చేయవచ్చు.
మరి ప్రతిఫలం విషయంలో కొత్తగా వచ్చిన వారికి అక్కడున్న వారికి ఏదైనా తేడా ఉంటుందా?
లేదు, ఎనిమిదవ వచనం ఆ సందేహాన్ని తీరుస్తోంది. అతను తన పిత్రార్జితం అమ్మగా వచ్చిన డబ్బు, అది అతని వ్యక్తిగతం కాబట్టి అది కాకుండా మందిర సేవ ద్వారా వచ్చే ప్రతిఫలంలో మాత్రం అక్కడ సేవ చేస్తున్న ఇతరులతో సమానమైన వాటా పొందాలి.
హ్మ్.
ఇది సేవ చేయాలనే అంకితభావమున్న అందరికీ సమాన అవకాశాలు కల్పించే ఒక విధానమన్నమాట. లేవీయుల మధ్య ఎలాంటి తేడాలు ఉండకూడదని ఇది సూచిస్తోంది.
స్పష్టమైంది. లేవీయుల పాత్ర, వారి హక్కుల గురించి బాగా అర్థమైంది. వారి ప్రత్యేక స్థానం ఆ సమాజంలో ఎంత కీలకమో తెలుస్తోంది. సరే, ఇప్పుడు ఆ సమాజం మొత్తం పాటించాల్సిన కొన్ని కఠినమైన హెచ్చరికల వైపు వెళ్దాం. తొమ్మిదో వచనం చూడండి. వారు వాగ్దాన దేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజల హేయకృత్యములను అనుసరించవద్దని గట్టిగా చెప్తోంది. అసలు ఈ హేయకృత్యములు అంటే ఏమిటి?
పదవ పదకొండవ వచనాలు కొన్ని నిర్దిష్టమైన పనులను చెబుతున్నాయి. ఇవి బహుశా అన్నీ కాకపోవచ్చు, కొన్ని ఉదాహరణలు. కాని వీటిని ఖచ్చితంగా నిషేధించారు.
ఏంటవి?
కొన్ని రకాలుగా చూడొచ్చు. ఒకటి, మానవ బలికి సంబంధించినవి. తమ పిల్లలను అగ్నిగుండం దాటించడం. ఇది బహుశా మోలెక్లాంటి అన్యదేవతలకు చేసే భయంకరమైన బలి.
అయ్యో.
రెండోది, భవిష్యత్తు తెలుసుకోవడానికి ప్రయత్నించే పద్ధతులు. శకునం చెప్పడం, సోదె చెప్పడం, మేఘాలు లేదా పాముల ఆధారంగా శకునాలు చూడటం, ఇలాంటివి. అంటే దేవుణ్ణి కాకుండా వేరే మార్గాల్లో భవిష్యత్తు తెలుసుకోవాలని చూడటం.
హ్మ్.
మూడోది మాంత్రిక శక్తులు. చిల్లంగితనం, మాంత్రికత్వం, ఇంద్రజాలం. అంటే అతీత శక్తులను ఆధీనంలోకి తెచ్చుకోవాలని చూడటం, ఇతరులను ప్రభావితం చేయడానికి మంత్రాలు వాడటం.
నాలుగోది.
నాలుగోది మరణించిన వారితో లేదా ఆత్మలతో మాట్లాడటం. కర్ణపిశాచిని అడగడం, దయ్యముల దగ్గర విచారణ చేయటం లాంటివి.
ఈ జాబితా చూస్తుంటే ఆ కాలంలో ఇలాంటి నమ్మకాలు, ఆచారాలు చాలా ఎక్కువగా ఉండేవనిపిస్తుంది. మరి వీటిని హేయమైనవి అని అంత తీవ్రంగా ఎందుకన్నారు?
పన్నెండో వచనంలోనే ఉంది. వీటిని చేసే ప్రతివాడు యెహోవాకు హేయుడు. అంటే దేవునికి అసహ్యమైనవి, ఆయన స్వభావానికి, పవిత్రతకు పూర్తిగా వ్యతిరేకమైనవి.
ఓ.
ఎందుకంటే ఇవన్నీ దేవుని మీద నమ్మకముంచడానికి బదులు వేరే శక్తుల మీద ఆధారపడటాన్ని సూచిస్తాయి. అంతేకాదు, ఆ దేశంలోని ప్రజలను దేవుడు ఎందుకు వెళ్ళగొడుతున్నాడో కూడా కారణమిదే అని చెప్పారు. వారి ఈ హేయమైన పనుల వలనే. ఇవి దేవునితో ఉన్న నిబంధన సంబంధాన్ని పూర్తిగా దెబ్బతీస్తాయి.
మరి ఆ ప్రజలు చేసే ఈ పనులకు బదులుగా ఇస్రాయేలీలు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు? వారికి నిర్దేశమేమిటి?
పదమూడో వచనం చాలా సూటిగా చెబుతుంది. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండవలెను.
యథార్థపరుడు అంటే?
యథార్థపరుడు అంటే కేవలం తప్పుచేనివాడు అని మాత్రమే కాదు.
దేవుని పట్ల పూర్తి విధేయత, నిబద్ధత, ఏకమనస్సు కలిగి ఉండటం. వేరే దేవుళ్లవైపు, వేరే ఆచారాల వైపు చూడకుండా కేవలం యెహోవానే హత్తుకొని ఉండటం అన్నమాట. పద్నాలుగవ వచనం ఈ తేడాని ఇంకా స్పష్టం చేస్తుంది. ఇస్రాయేలీలు స్వాధీనం పర్చుకోబోయే ప్రజలు శకునగాండ్రమాట, సోదెగాండ్రమాట వింటారు. కాని నీ దేవుడైన యెహోవా నిన్ను ఆలాగున చెయ్యనీయడు అని ఉంది.
అంటే వాళ్ళకి వేరే మార్గముంది.
అవును, ఇతరులు మార్గదర్శకత్వం కోసం తప్పుడు దారులో వెళ్ళవచ్చు. కాని ఇశ్రాయేలీయులకు దేవుడు అలాంటివి అనుమతించడు. ఎందుకంటే వాళ్లకి మార్గదర్శకత్వం కోసం దేవుడు వేరే సరైన మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు.
ఇక్కడే ఇక్కడే అసలు విషయం ఇంకా కీలకమైన మలుపు తిరుగుతుంది కదూ. ఆ నిషేధించిన పద్ధతులకు ప్రత్యామ్నాయమేంటి? దేవుడు తన ప్రజలకు ఎలా దారి చూపిస్తానని చెబుతున్నాడు? ఇక్కడే బహుశా ప్రవక్తల గురించి వస్తుందనుకుంటా.
ఖచ్చితంగా. శకునాలు, సోదెలు, మాంత్రిక శక్తులు కాదు. దేవుడు తన చిత్తాన్ని, తన మాటలను ప్రజలకు తెలియజేయడానికి ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తున్నాడు. అదే ప్రవక్తల ద్వారా. పదిహేనో వచనం చూడండి, అదొక గొప్ప వాగ్దానం. నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును.
నా వంటి ప్రవక్తను అంటే మోషేలాంటి
అందించే ఒక ప్రవక్తను వాళ్లలో నుండే, వాళ్ల సహోదరులలో నుండే దేవుడు నియమిస్తాడని అర్థం.
ఈ వాగ్దానం వెనక నేపథ్యమేంటి? ఇది ఎందుకు ఇవ్వబడింది? ఏదైనా కారణముందా?
ఉంది. పదహారవ వచనం ఆ నేపథ్యాన్ని చెబుతోంది. హోరేబు పర్వతం దగ్గర దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు ప్రజలు దేవుని స్వరం నేరుగా వినడానికి, ఆ అగ్నిని చూడటానికి భయపడిపోయారు.
హ్మ్, అవును.
మేం చనిపోతామేమో అని భయపడి దేవుని స్వరం మాకు వినబడకుండా ఆయనకు మాకు మధ్య ఒక మధ్యవర్తి కావాలని వాళ్లే మోషేనడిగారు.
ఓ, అలాగా.
వాళ్ళ విన్నపానికి సమాధానంగానే దేవుడు ఈ ప్రవక్తను మోషేలాంటి మధ్యవర్తిని పంపుతానని వాగ్దానం చేశాడు. ఇది దేవుడు ప్రజల బలహీనతను అర్థం చేసుకుని వారికి అనువైన రీతిలో తనతో సంబంధం కొనసాగించడానికి చేసిన ఏర్పాటన్మాట.
అంటే ఈ ప్రవక్త బాధ్యత చాలా పెద్దది. అతని పాత్ర ఏంటి? అతను ఏం చేస్తాడు?
పద్దెనిమిదవ వచనంలో దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు. అతని నోట నా మాటలనుంచుదును, నేను అతని కాజ్ఞాపించునది యావత్తును అతడు వారితో చెప్పును. అంటే ప్రవక్త తన సొంత మాటలు చెప్పడు.
కేవలం దేవుని మాటలే.
అవును, కేవలం దేవుడు తన నోట ఉంచిన మాటలనే చెప్పుతాడు. అతను దేవుని అధికారిక ప్రతినిధి, సందేశవాహకుడు. అందుకే పదహారవ వచనంలో ఆయన మాట నీవు వినవలెను అని అంత గట్టిగా చెప్పారు.
మరి ఎవరైనా ఈ ప్రవక్త చెప్పిన మాటలు, అంటే దేవుని మాటలు వినకపోతే అప్పుడేంటి?
పంతొమ్మిదవ వచనం హెచ్చరిస్తుంది.
అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని దాని గూర్చి విచారణ చేసెదను.
దేవుడే విచారణ చేస్తాదా?
అవును, దేవుడే స్వయంగా లెక్కడుగుతాడని దీని అర్థం. ప్రవక్త ద్వారా వచ్చిన దేవుని మాటను తిరస్కరించడమంటే అది సాక్షాత్తు దేవుడినే తిరస్కరించినట్టు. దీనికి తీవ్రమైన పరిణామాలుంటాయి.
అయితే ఇక్కడొక ఆచరణాత్మకమైన సమస్య వస్తుంది. ఎవరైనా వచ్చి నేను దేవుని ప్రవక్తను అంటే అది నిజమో కాదో ప్రజలు ఎలా తెలుసుకోవాలి? అబద్ధ ప్రవక్తలు కూడా ఉంటారు కదా, వాళ్ళు సమాజాన్ని తప్పుదోవ పట్టించవచ్చు.
చాలా చాలా కీలకమైన ప్రశ్న ఇది. నిజానికి ఇరవై ఒకటవ వచనంలో ప్రజల మనసులో ఇదే ప్రశ్న వస్తుందని ఊహించే ఏదొక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరనుకొనిన ఎడలా అని ప్రస్తావించారు. దీనికి సమాధానంగా రెండు రకాల పరీక్షలిచ్చారు. ముందుగా ఇరవయోవ వచనంలో ఒక స్పష్టమైన హెచ్చరిక, ఒక నియమముంది.
ఏమిటది?
ఏ ప్రవక్తైనా దేవుడు తనకు ఆజ్ఞాపించని మాటను దేవుని నామమున పలికినా, లేదా ఇంకా ఘోరంగా ఇతర దేవతల నామమున ప్రవచించినా, అంటే దేవుని ప్రజలను వేరే దేవుళ్లవైపు నడిపించాలని చూసినా ఆ ప్రవక్తయును చావవలెను.
చావవలనా? అంత తీవ్రంగానా?
అవును, ఇది దేవుని పేరును దుర్వినియోగం చేయటం, ప్రజలను తప్పుదోవ పట్టించటం ఎంత తీవ్రమైన నేరంగా పరిగణించారో చూపిస్తుంది.
ఇది శిక్ష గురించి. కాని ఒక మాట, దేవుని నుండి వచ్చిందో లేదో, ఆ ప్రవక్త నిజమైనవాడో కాదో ప్రజలు ఎలా గుర్తించాలి? ఆచరణలో ఎలా తెలుస్తుంది? దానికేదైనా పరీక్ష ఉందా?
ఉంది. ఇరవై రెండవ వచనం చాలా స్పష్టమైన, ఆచరణాత్మకమైన ఫలితం ఆధారిత పరీక్షనిస్తుంది. అంటే అవుట్కమ్ బేస్డ్ టెస్ట్ అన్నమాట.
ఓహో, అదేంటి?
ఒక ప్రవక్త యెహోవా నామమున ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు.
ఇది చాలా సూటిగా, నిర్మోహమాటంగా ఉంది కదా.
అవును.
అంటే
ప్రవక్త చెప్పిన భవిష్యవాణి నెరవేరిందా లేదా అనేదాన్ని బట్టి చూడాలి. ఇది కొంచెం అంటే నెరవేర్పు కోసం వేచి చూడాలి గదా.
నిజమే, వేచి చూడాలి. కాని ఇదే అత్యంత నమ్మకమైన పరీక్ష. ఆ వచనం ఇంకా ఇలా చెబుతుంది.
ఆ ప్రవక్త అహంకారము చేతనే దాని చెప్పెను గనక నీవు అతనికి భయపడవద్దు. అంటే అంటే ప్రవక్త మాట నెరవేరకపోతే అది దేవుని నుండి రాలేదని, అది అతని అహంకారం వల్లనో ఊహ వల్లనో వచ్చిందని అర్థం చేసుకోవాలి. అలాంటి తప్పుడు మాటలకు, అలాంటి ప్రవక్తలకు భయపడాల్సిన పని లేదు, వాళ్లను అనుసరించాల్సిన అవసరం లేదు. ఇది ప్రజలకు ఒక స్పష్టమైన కొలమానాన్ని, ఒక రక్షణనిస్తుంది.
అవును, ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది.
మాటలకు వాస్తవికతకు మధ్య ఉన్న సంబంధాన్ని జాగ్రత్తగా పరిశీలించమని ఇది ప్రోత్సహిస్తుంది.
కాబట్టి ఈరోజు మనం ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం ద్వారా చాలా విషయాలు చూశాం. ఒకటి, లేవీయుల ప్రత్యేక పాత్ర, వారికి భూమి లేకపోవడం, దేవుడే వారి స్వాస్థ్యం కావడం, వారి పోషణకు ఒక ప్రత్యేక ఏర్పాటు.
అవును.
అలాగే వారు వెళ్తున్న దేశంలోని ప్రజల హేయమైన ఆచారాల నుండి దూరంగా ఉండమని ఇశ్రాయేలీయులకు గట్టి హెచ్చరికలు.
కరెక్ట్.
అన్నిటికంటే ముఖ్యంగా దైవ మార్గదర్శకత్వం కోసం శకునాలు, సోదెలు లాంటి వాటిమీద ఆధారపడకుండా దేవుడు నియమించే ప్రవక్తల ద్వారా వచ్చే మాట మీద ఆధారపడాలని చెప్పడం. ఆపై నిజమైన ప్రవక్తను, అబద్ధ ప్రవక్తను గుర్తించడానికి ఒక స్పష్టమైన ఆచరణాత్మకమైన పరీక్షను ఇవ్వడం.
అవును. ఈ అధ్యాయంలో నన్ను బాగా ఆకట్టుకున్న విషయమేమిటంటే వివేచనకు, అంటే డిసర్న్మెంటుకు ఇచ్చిన ప్రాముఖ్యత. కేవలం నిషేధాలను పాటించడం కాదు, దేవుని పేరుతో చెప్పే మాటలను కూడా గుడ్డిగా నమ్మేయకుండా వాటిని వాస్తవికతతో, ఫలితాలతో సరిపోల్చి చూసే బాధ్యతను సమాజం మీద పెట్టడం.
నిజమే.
ఇది చాలా అంటే ఈ కాలానికి కూడా వర్తించే ఆలోచనలాగా అనిపిస్తుంది. దైవిక అధికారం ఉందని చెప్పుకునేదాన్ని కూడా పరిశీలనకు గురిచేయమని చెప్పడం గొప్ప విషయం కదా.
మొత్తం మీద చూస్తే ఈ అధ్యాయము నుండి మనం గ్రహించాల్సింది ఏంటి? ముఖ్య సందేశం.
ఇది ఒక సమాజం దేవుని మార్గదర్శకత్వం కోసం ఎలా ఎదురుచూసిందో, అదే సమయంలో తప్పుడుదారులు, మోసపూరిత మాటల నుండి తమను తాము ఎలా కాపాడుకోవాలని ప్రయత్నించిందో చూపిస్తుంది. ఒకవైపు దేవుని వాగ్దానాలపై, ఆయన ఏర్పాటు చేసిన మార్గాలపై, అంటే ప్రవక్తల వంటి వారిపై నమ్మకముంచడం.
హ్మ్.
మరోవైపు తమకు అందిన సమాచారాన్ని, మాటలను వివేచనతో పరిశీలించి వాస్తవాలతో సరిచూసుకునే బాధ్యతను కలిగి ఉండటం. ఈ రెండింటి మధ్య ఒక బ్యాలెన్స్ సాధించడం ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెప్తుంది. ఇది ఆరోగ్యకరమైన ఆధ్యాత్మిక, సామాజిక జీవనానికి పునాదిలాంటిది.
ఇక ముగింపుగా ఒక ఆలోచనను రేకెత్తిద్దాం. ఈ అధ్యాయం ప్రకారం ఒక ప్రవచనపు నిజానిజాలు అది నెరవేరుతుందా లేదా అనే దానిపై ఆధారపడి ఉంటాయి.
అవును.
అంటే మాటలకు వాస్తవికతకు మధ్య ఉన్న సంబంధాన్ని నిరంతరం సరిచూసుకోవాలనే సూత్రం ఇక్కడుంది. ఈ సూత్రం నేటి ప్రపంచంలో మనకెలా వర్తిస్తోంది? కేవలం మతపరమైన విషయాల్లోనే కాదు. అంటే రాజకీయ నాయకుల వాగ్దానాలు, మీడియాలో వచ్చే వార్తలు, వాణిజ్య ప్రకటనలు, సోషల్ మీడియాలో వచ్చే సమాచారం, ఇలా మనం ప్రతిరోజూ ఎన్నో మాటలను, వాదనలను ఎదుర్కొంటాం. వాటి వాస్తవికతను సరిపోల్చి చూసుకోవడానికి ఈ పాత నియమం మనకేమైనా నేర్పిస్తుందా? ఈ ప్రశ్నతో ఈనాటి మన చర్చను ముగిద్దాం.